mahashivaratri రోజే శివయ్య లింగోద్భవ రూపం ఆవిర్భవించిన రోజు, శివపార్వతులకు కళ్యాణం జరిగిన రోజునే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఇంతటి మహాపవిత్రమైన మహాశివరాత్రి రోజు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ తేదీన వచ్చింది, ఉపవాసం ఎలా ఉండాలి, జాగరణ ఎలా చేయాలి, నిశితకాల సమయం ఏమిటి, పూజ తిథి సమయాల గురించి మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడా కూడా పూజా విధానం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో శుక్లపక్షంలో చతుర్దశి తిథి ఉన్న రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటాము. ఇలా జరుపుకోవాలని మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చతుర్దశి తిథి ఈ మాఘమాసంలో శుక్లపక్షంలో ఎప్పుడు వచ్చింది? మరి మార్చి ఎనిమిదో తారీఖున మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలా, లేదా మార్చి తొమ్మిదో తారీఖున మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలా అని చాలామందికి సందేహం అయితే ఉందండి. ఇప్పుడు మనం చతుర్దశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకున్నట్లయితే మహాశివరాత్రి పండుగ ఎప్పుడు జరుపుకోవాలో విషయం చక్కగా అర్థమవుతుంది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు చతుర్దశి తిథి మార్చి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషముల నుంచి ప్రారంభమై మార్చి తొమ్మిదో తారీఖు శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు చతుర్దశి తిథి ఉంటుంది. అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉంటుందో ఆ రోజున మనం మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఆ ప్రకారంగా చూస్తే మనకి శుక్రవారం రాత్రి మొత్తం చతుర్దశి తిథి ఉన్నది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మహాశివరాత్రి పండుగ మార్చి ఎనిమిదో తారీఖు శుక్రవారం జరుపుకోవాలి. ఎంతో పవిత్రమైన మహాశివరాత్రి పండుగ ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో చతుర్దశి తిథిన జరుపుకుంటాము. అన్ని పండుగలు పగలు జరుపుకుంటే ఈ మహాశివరాత్రి పండుగ మాత్రం రాత్రి జాగరణ ఉండి జరుపుకుంటాము. ఆ మహాశివుడు రాత్రి సమయంలో లింగ రూపంలో ఆవిర్భవించారు అని మన పురాణాలు చెప్పబడింది. ముఖ్యంగా మనము ఈ మహాశివరాత్రి నాడు ఐదు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆ ఐదు నియమాలు ఏమిటి అంటే, మొదటిగా శివనామస్మరణ చేసుకోవాలి. అలాగే ప్రత్యేకంగా అభిషేకం చేయాలి. తరువాత ఉపవాసం ఉండాలి. నాలుగవది జాగరణ తప్పకుండా చేయాలి. ఐదవది బిలవదళాలతో శివునికి అర్చిస్తే చాలా మంచిది. ఇలా ఐదు నియమాలు పాటించి మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఇలా శివయ్యను పూజించడం వలన శివానుగ్రహాన్ని పొందుతారు. మరి ఉపవాసము జాగరణ ఎప్పుడు చేయాలి అంటే, ఉపవాసం అనగా ఉప అంటే దగ్గరగా, నివాసం అంటే ఉండడం. దేవునికి దగ్గరగా ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తితో శివయ్యను పూజించటం. మరి జాగరణ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండాలి అంటే, మార్చి ఎనిమిదో తారీఖు శుక్రవారం సాయంత్రం ప్రదోష సమయంలో దీపారాధన చేసి అప్పటి నుండి తొమ్మిదవ తేదీ ఉదయం వరకు జాగరణ అనేది చేయాలి.
ఎవరైతే జాగరణ చేద్దాం అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా రాత్రి వేళంతా కూడా జాగరణ చేయవలసి ఉంటుంది. అఖండ దీపాన్ని వెలిగించి జాగ్రత్తగా గమనిస్తూ శివయ్యకు ప్రత్యేక పూజలు చేస్తూ ఉండాలి. మరి ఆ పూజలు ఏ ఏ సమయాల్లో చేయాలో తెలుసుకుందాం. మరి శివరాత్రి సమయంలో నాలుగు సమయాలలో అనగా నాలుగు జాములలో పూజ చేయాలి. జాము అనగా సమయం అని అర్థం. మరి ఈ నాలుగు జాములు పూజా సమయం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి జాము పూజా సమయం మార్చి ఎనిమిదో తారీఖు శుక్రవారం సాయంత్రము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు ఈ పూజా సమయం ఉంటుంది. ఇక రెండవ జాము పూజా సమయం మార్చి ఎనిమిదో తారీఖు శుక్రవారం రోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు ఈ రెండవ జాము పూజా సమయం ఉంటుంది. ఇక మూడవ జాము పూజా సమయం మార్చి ఎనిమిదవ తారీఖు అర్ధరాత్రి అనగా పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి ప్రారంభమై మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఈ మూడవ జాము పూజా సమయం ఉంటుంది. ఇక నాలుగవ జాము పూజా సమయం మార్చి తొమ్మిదో తారీఖు శనివారము తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి ప్రారంభమై ఆరు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ఈ నాలుగవ జాము పూజా సమయం ఉంటుంది. జాగరణ ఉండదలిచిన వారు ఈ నాలుగు జాముల్లో కూడా శివయ్యని భక్తిపూర్వకంగా పూజ చేయవలసి ఉంటుంది. మరి ఇలా నాలుగు జాముల్లో కూడా శివయ్యకు మేము పూజ చేయలేమండి అనుకున్నవారు ఈ నాలుగు జాముల్లో కాకుండా ఒక నిశిత కాలం అంటూ ఉంటుంది. నిశిత కాలము అంటే శివయ్య లింగరూపం ఆవిర్భవించిన సమయాన్ని నిశిత కాలము అంటారు. నాలుగు జాములు పూజ చేయడం కుదరని వారు ఈ ఒక్క నిశిత కాలంలో అయినా సరే శివయ్యను పూజించడానికి ప్రయత్నించండి. మరి ఇప్పుడు నిశితకాల పూజా సమయం ఏమిటో తెలుసుకుందాం. మరి నిశితకాల పూజా సమయం మార్చి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషముల నుండి ప్రారంభమై పన్నెండు గంటల యాభై ఆరు నిమిషముల వరకు ఈ నిశితకాల సమయం ఉంటుంది. ఈ సమయంలో శివయ్యకు అభిషేకం చేయడం, బిలవదళాలతో అష్టోత్తరం చదవటం, నమకం చమకం ద్వారా శివయ్యను ఆరాధన చేయవలసి ఉంటుంది. ఇవేమి చదవడం రాకపోయినా పర్వాలేదండి, ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ కూడా శివయ్యని పూజించవచ్చు. ఇలా నిశిత కాలంలో శివయ్యని ఎవరైనా పూజించవచ్చు. ఇలా పూజించటం ద్వారా సకల సంపదలు పొంది అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే రాజయోగం కూడా కలుగుతుంది. ప్రత్యేకంగా శివాలయాలలో రాత్రి అంతా కూడా జాగరణ ఉండి ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటారు. శివరాత్రి రోజు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ ఉంటారు. సమస్త జగత్తుని దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వలన నీలకంఠుడని పిలుస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించటం కోసం మహాశివరాత్రి రోజు పూజ చేస్తూ శివుడిని ఆరాధిస్తూ జాగరణ చేస్తారు. శివ అంటే మంగళకరం, శుభప్రదం అని అర్థం. కైలాసనాథుడు బోళాశంకరుడు మహాశివరాత్రి నాడు లింగంగా ఆవిర్భవించిన రోజుని మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్థి రోజు అనంత భక్తకోటి కోసం శివుడు లింగ రూపంలో ఆవిర్భవించారని పురాణాలు చెబుతున్నాయి. అసలు మహాశివరాత్రి నాడు ఉపవాసం ఎందుకుంటారన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాము. శివరాత్రి రోజు ఉపవాసం ఉండడం, జాగరణ చేయటం హిందువుల సాంప్రదాయంగా భావిస్తారు. ఉపవాసం ఉండే రోజు మరుసటి రోజు కూడా మాంసాహారం, గుడ్డు వంటివి తినకూడదు, మద్యపానం సేవించకూడదు. నియమనిష్టలతో శివుడి మీద మనసు లగ్నం చేసి శివనామస్మరణతో స్వామిని పూజించాలి. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లోనే పూజా మందిరంలో శివుడికి పూజ చేయవచ్చు. ఈ రోజు శివుడికి బిల్వపత్రాలతో పూజ చేయటం వలన మంచి ఫలితం ఉంటుంది. రాత్రి నిద్రపోకుండా జాగరణ చేయడం చాలా ముఖ్యం. ఉపవాసం, జాగరణ, బిల్వార్చన చేసి శివుడికి అభిషేకం చేయటం వలన శివానుగ్రహం పొందుతారు. విష్ణువు అలంకార ప్రియుడైతే శివుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా సరే పులకించిపోతాడు. అందుకే ఈరోజు తప్పనిసరిగా శివాభిషేకం చేయడం మర్చిపోవద్దు. మీ ఇంట్లో శివలింగాకారం ఉన్నట్లయితే చక్కగా శివయ్యకి మీరు ఇంట్లోనే అభిషేకం అది చేయవచ్చండి. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేనట్లయితే ఈ రోజున శివాలయాలలో ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి గుడికి వెళ్ళైనా సరే శివయ్యకి అభిషేకం చేయించడం అసలు మర్చిపోవద్దు. ఇలా మహాశివరాత్రి రోజున ఉపవాసంతోనూ జాగరణతోనూ శివయ్యను కొలుస్తారు. ఇలా ఉపవాసము జాగరణ చేయడం వల్ల సకల సంపదలు చేకూరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. శివనామం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. శివరాత్రి మరుసటి రోజు శివాలయం దర్శించి ప్రసాదం తీసుకుని ఉపవాస వ్రతాన్ని విరమించాలి. శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసిన వాళ్ళు మరుసటి రోజు రాత్రి వరకు నిద్రపోకూడదు. అప్పుడే మీకు మహాశివరాత్రి యొక్క సంపూర్ణ ఫలం అనేది దక్కుతుంది. హిందువులందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం జాగరణతో శివయ్యని కొలుస్తారు. కాబట్టి అందరూ కూడా మీరు వీలైనంత వరకు ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం లాంటివి చేస్తూ శివయ్యను పూజించండి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ శివరాత్రి రోజున ఆ శివయ్య అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలతో తొలతూగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇదేనండి ఈ రోజుటి వీడియో. మీ అందరికి కూడా చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మీ అందరికి కూడా పూజ ఏ సమయంలో చేసుకోవాలనే విషయం చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.